కేంద్రం అండతో బనకచర్లపై ఏపీ దూకుడు. డిపిఆర్ తయారీకి టెండర్ల ఆహ్వానం. ఈ నెల ఎనిమిది నుంచి అందుబాటులోకి ఇరవై రెండు వరకు గడువు. ప్రాజెక్టు టెక్నో ఎకానమికల్ అప్రైజల్స్ ఆపే ఉద్దేశం లేదని తెలంగాణకు కేంద్రం లేఖ. పీపీఏ సిడబ్ల్యూసికి ఫిర్యాదు చేసిన రాష్ట్ర అధికారులు వెంటనే టెండర్ల ప్రక్రియ నిలిపేయాలని డిమాండ్ అంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ చూడండి, ఇక పోలవరం ఆ బనకచర్ల పీపీ లింక్ ప్రాజెక్ట్ విషయంలో ఏపీ కేంద్రం ఒక్కటయ్యాయి. ప్రాజెక్టుపై తెలంగాణతో పాటు కర్ణాటక, తాజాగా మహారాష్ట్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నా పట్టించుకోని ఏపీ సీఎం చంద్రబాబు తన తన మిత్రపక్షమైన బీజేపీ అండతో బనకచర్లపై వేగం పెంచారు. ఈ క్రమంలో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు డిపిఆర్ తయారీ కోసం ఏపీ ప్రభుత్వం ఈ నెల ఎనిమిదిన టెండర్లను పిలిచింది. అదే రోజు నుంచి సంస్థలకు టెండర్ డాక్యుమెంట్ అందుబాటులో ఉంచిందంటూ చూస్తా ఉన్నాం. ఇక్కడ దీనికి సమాధానం చెప్పాలి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వాళ్ళకి అర్థం లేదు, మేము ఆపమని చెప్పలేదు అని ఢిల్లీలో మాట్లాడినావు కదా, చిలకపలుకులు పలికినావుగా, మరి దీనికి ఏమంటావు రేవంత్ రెడ్డి? ఇక్కడ డిపిఆర్ ఇచ్చిండు, ఆ కట్టడానికి సిద్ధమయ్యిండు, మరి దీని మీద ఏంది ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వే మాట్లాడతావు? ఇక్కడ ప్రాజెక్టు కట్టుకోపోతా ఉన్నాడు, గోదావరి నీళ్ళు తీసుకుపోతా రెడీగా ఉన్నాడు, అయినా మీరు ఉలుకు లేదు పలుకు లేదు, నిమ్మకు నీరెత్తినట్టు మాట కూర్చున్నారు. ఇది మీ ఇది మీ కథ. చంద్రబాబు అప్పనంగా నీళ్ళు తీసుకోపోతా అంటుంటే మాట్లాడే పరిస్థితి లేదు, అడ్డుకునే పరిస్థితి లేదు, దీని ముచ్చటే లేదు. కళ్ళుని కూడా చూడలేని స్థితిలో ఈరోజు రేవంత్ సర్కారు ఉన్నది బనకచర్ల విషయంలో. సో ఇది దీన్ని ఖచ్చితంగా దీన్ని ఆపాల్సిన పరిస్థితి, అడ్డుకోవాల్సిన పరిస్థితి తెలంగాణ ప్రజల మీద అయితే ఉన్నది. నీటి వాటాలు తేలక ముందుకి ఏంటంటే ఇది కృష్ణాలో వాటా ఏందో తెలియదు, గోదావరిలో మన వాటా ఏందో నిర్ణయించలే, మిగిలిన వాటా తెలుసలే, వరద జిల్లాల వాటా ఏందో తెలుసలే, ఏం తెలిసక ముందుకే ఈ ప్రాజెక్ట్ కట్టుకున్నాడు. మళ్ళీ ఆయన ఏమంటాడు, అరే నేను అనవసరంగా సముద్రం కలిసి నీళ్ళ దొరకపోతా అని చెప్తాడు. పైకి చెప్పే వా మాటలు.